గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ మరోసారి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు శ్వాసకోశ సమస్య తలెత్తడంతో ఆయన హుటహుట్టిన కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు కంకిపాడు ఆసుపత్రికి వంశీ భార్య పంకజశ్రీ మాజీ మంత్రి పేర్ని నాని చేరుకున్నారు ఆయన ఆరోగ్యంపై కుటుంబ సభ్యులు ఆందోళనతో ఉన్నారు వంశీ ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా తక్షణం ఎయిమ్స్ కు తరలించాలని పేర్ని నాని డిమాండ్ చేశారు వరుస కేసులలో చిక్కుకున్న వంశీ మోహన్ రిమాండ్ ఖైదీగా ఉన్న సంగతి తెలుస్తుంది దాదాపు వంద రోజులకు పైగా ఆయన జైలునే ఉన్నారు ఒక కేసులో కేసులో బెయిల్ వస్తుంటే మరో ఆయనకు రిమాండ్ కొనసాగుతుంది మధ్యన అస్వస్థకు గురి కావడంతో వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు కొలుకున్న తర్వాత తిరిగి జైలుకు తరలించారు ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా ఉన్నారు వంశీ వంశీమోహన్ శుక్రవారం అర్ధరాత్రి దాటిన తర్వాత మరోసారి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు శ్వాస తీసుకోవడంలో కూడా ఇబ్బందులు పడుతున్నారు దీంతో ఆయనను పోలీసులు వెంటనే కంకిపాడులోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు విషయం తెలుసుకున్న వంశీ సత్యమణి పంకజశ్రీ వైసీపీ జిల్లా అధ్యక్షుడు ప్రభుత్వ నాని చేరుకున్నారు వంశీ ఆరోగ్య వైద్యులతో మాట్లాడి అడిగి తెలుసుకున్నారు వంశీ ఆరోగ్య పరిస్థితి కు తరలించాలని పోలీసులకు పేర్ని నాని డిమాండ్ చేశారు వంశీ కుటుంబ సభ్యుల సైతం తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు మరోవైపు ఆసుపత్రి వద్ద భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు కొద్ది రోజుల కిందట శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్న క్రమంలో న్యాయాధికారికి వంశీ విజ్ఞప్తి చేశారు దీంతో విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందించారు వల్ల వంశీ మోహన్ పై ఇప్పటి వరకు ఏడు కేసులు నమోదయ్యాయి ఫిబ్రవరి హైదరాబాద్ లో వలభనేని వంశీని పోలీసులు అరెస్టు చేశారు అప్పటి నుంచి రిమాండ్ ఖైదుగా కొనసాగుతున్నారు ముఖ్యంగా గనవరం టీడీపీ కార్యాలయంపై దాడి అక్కడ ఆపరేటర్ గా పనిచేస్తున్న సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో బెయిల్ లభించలేదు విచారణల అనంతరం సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో బెయిల్ వచ్చింది అయితే ఇప్పుడు ఉన్న పలంగా నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీకి కేసుకు సంబంధించిన రిమాండ్ విధించింది కోర్టు ఆ రిమాండ్ లో ఉండగానే వల్లభనే వంశీమోహన్ తీవ్ర అస్వస్థకు గురయ్యారు ప్రస్తుతం కంకిపాడు ఆసుపత్రిలోనే ఆయన వైద్య సేవలు పొందుతున్నారు వల్లభనే వంశీమోహన్ తెలుగుదేశం పార్టీ ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గనవరి నియోజకవర్గం నుంచి టిడిపి అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించారు అప్పటి నుంచి నిత్యం చంద్రబాబుతో పాటు లోకేష్ పై అనుచిత వ్యాఖ్యలు చేసేవారు ఎన్నికల్లో గణవర నుంచే పోటీ చేసి దారుణ పరాజయం చవి చూశారు అప్పటి నుంచి నియోజకవర్గానికి దూరంగా ఉన్నారు అయితే కూటమి ప్రభుత్వం వరుస కేసులు పెట్టి వలభనేని వంశీని జైల్లో పెట్టించింది అయితే వంశీ అనారోగ్యానికి గురి కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు